అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎస్ రాయవరం మండలం అడ్డు రోడ్డు వద్ద జ్యోతి ల్యాబ్ ని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు సీజ్ చేశారు. అయితే అనకాపల్లి జిల్లాలో అనేక అనధికార ల్యాబ్లు ఉన్నప్పటికీ తమ ల్యాబ్ని సీజ్ చేయడం వెనుక హోంమంత్రి ప్రోద్బలం ఉందని జ్యోతి ల్యాబ్ నిర్వాహకురాలు దాట్ల ఉమాదేవి ఆరోపించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇటీవల నక్కపల్లి మండలం రాజయ్యపేట వద్ద ఏర్పాటు చేయదలిచిన బల్క్ డ్రగ్ పార్క్ ని వ్యతిరేకిస్తున్న మత్స్యకారులకు సంఘీభావం తెలిపినందుకు గాను తనపై హోంమంత్రి అనిత కక్షగట్టారని ఉమాదేవి ఆరోపించారు. తన ల్యాబ్ పరిశీలించేందుకు గాను జిల్లా యంత్రాంగమంతా వచ్చారని తెలిపారు. మిగిలిన ఏ ల్యాబ్లను తనిఖీ చేయలేదని వాపోయారు. రెండు గంటల పాటు తాను తప్పు చేసినట్లు అధికారులు ఇష్టారాజ్యంగా ప్రశ్నలు వేసి ఇబ్బందులకు గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
డిపార్ట్మెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో సీజ్ చేస్తారు. మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు. మొన్న నేను ఆల్రెడీ సంజాయిషి చెప్పుకున్నాను. చెప్పుకున్న తర్వాత ఈ రోజు వచ్చి చూడాలి. వాళ్ళు చూసి వాళ్ళు వచ్చే లోపలే పోలీసులు వచ్చేసారు. వాళ్ళు వచ్చినప్పుడే ఎంఆర్ఓ గారు వచ్చారు. అందరూ కలిసి.
మన ల్యాబ్ సీజ్ చేశారండి. రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ వాళ్ళు, మెడికల్ స్టాఫ్ అందరూ కలిసికట్టుగా వచ్చి ఒకేసారి ఎట్ ఏ టైం అనమాట. అంటే వాళ్ళు పక్కా ప్లాన్డ్గా వచ్చి మొత్తం మూడు డిపార్ట్మెంట్లు వచ్చి సీల్ చేయడం జరిగింది. అంటే సడన్గా ఏంటి సీల్ చేయడం అంటే, మేము ఆల్రెడీ ఇంతకుముందు బల్క్ డ్రగ్ దాంట్లోని రాజీపేట గ్రామస్తులకు సంఘీభావం తెలపడం వల్ల ఈరోజు ఇదంతా జరిగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అనకాపల్లి జిల్లా మొత్తం చాలా ల్యాబ్లు ఉన్నాయి. ఆ వేట్ల మీదకి కూడా రాకుండా ఈరోజు కావాలని మూడు డిపార్ట్మెంట్ల కలిసి వచ్చి సీల్ చేయడానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకుని ప్లాన్డ్గా వచ్చేసి ఈరోజు సీల్ చేస్తారంటే మరి మాకు అవే అనుమానాలు వస్తున్నాయండి. ఎందుకంటే హోమ్ మినిస్టర్ గారే ఇదంతా కూడా కావాలని చేయిస్తున్నారు అన్నదే మాకు వందకి వంద పర్సెంట్ మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే రాజీపేట హోమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు నేను మాట్లాడడం జరిగింది. నేను ఏంటంటే ప్రజల తరపున మాట్లాడానండి. అంటే ఇది మన హోమ్ మినిస్టర్ గారి చేతిలో ఉంది, ఆవిడ చేయగలరు అన్న ఉద్దేశంతో నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనకి పుల్లో యనమల రామకృష్ణుడు గారు తొండంగి గ్రామంలో బల్క్ డ్రగ్ వచ్చినప్పుడు మరి ఆయన ఒక లెటర్ రాసి ఆ రోజు తొండంగి గ్రామంలో ఆయన ఊరి నుంచి ఇక్కడ పంపించడం జరిగింది కదా. అలాంటప్పుడు మరి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న హోమ్ మినిస్టర్ గారు ఈరోజు ఒక లెటర్ ఎందుకు రాయలేకపోతున్నారు సార్? హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నప్పుడు మరి ఒక లెటర్ కూడా రాసి ఇలా నియోజకవర్గం బల్క్ డ్రగ్ కోసం ఎంతమంది పోరాటం చేస్తున్నారని చెప్పి కూడా దాని గురించి కూడా ఒకటి చేయలేకపోయారు ఆవిడ. అంటే నేను అన్న మాటకి ఆవిడకి మరి బాధని మరి ఎందుకు దానికి రియాక్ట్ అయిపోయి ఇంత కక్షాపూరితంగా ఈ నిర్ణయం తీసుకున్నారో నాకు అర్థం కావట్లేదండి. చాలా దారుణమైన కక్ష ఇది.